హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel sanjaymaganticutstich. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. లాస్ట్ టైం వీడియోకి ఇంత రెస్పాన్స్ వస్తుందని అస్సలు ఊహించలేదండి. మీ అందరికీ ప్రతి ఒక్కరు ఇంత రెస్పాండ్ అయినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అసలు నేను అడిగే ఒక చిన్న, నాకు అంటే కన్ఫ్యూషన్లో ఉన్నా నేను, అంటే ఏం చెప్పాలి, ఫస్ట్ ఏం స్టార్ట్ చేయాలి అని ఒక కన్ఫ్యూషన్కి మీరు కరెక్ట్ అయిన ఆన్సర్ అయితే చెప్పగలిగారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. 99.9% కటింగ్కి ఓటేశారు. కటింగ్ నేర్పించాలని చెప్పి డిసైడ్ చేసేసుకున్నాను నేను కూడా. స్టిచ్చింగ్ అంటే ఒక 5-6 మెంబర్స్ అనుకుంటా మోస్ట్లీ అడిగారు స్టిచ్చింగ్ చెప్పండి అన్న అని. సో don't worry అండి, ఫస్ట్ మనం కటింగ్ చేసుకొని తర్వాత స్టిచ్చింగ్ చేద్దాము. ఇంకొకరు కూడా చాలామంది కామెంట్ ఏంటంటే కటింగ్ ఉంటేనే కదా స్టిచ్చింగ్ చేసేది అని అడిగారు. నేను కూడా అగ్రి అవుతున్నా మీ మాటకి. So thank you so much, ఇంత రెస్పాన్స్ వచ్చింది. సో కొంతమంది పాపం అందరు కొంతమంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, అన్న కొంచెం సండే వరకు డిలే చేయొచ్చు కదా, మేము కూడా ఫ్రీగా ఉంటాము, ఇప్పుడు కొంచెం బిజీలో ఉన్నాము, ఎందుకంటే మాకు కూడా నేర్చుకోవాలనే ఒక ఇంట్రెస్ట్ ఎక్కువ కలుగుతుంది. సో మీరు థర్స్డేనే అంటున్నారు కానీ మేము బిజీగా ఉంటాము, కొంచెం సండే వరకు డిలే చేయంటా ఉన్నారు. నేనైతే డేట్ అనౌన్స్ చేసేసాను, మీరంతా ఇంత వెయిట్ చేస్తూ ఉంటున్నారు కాబట్టి. సో don't worry, ఇక మన టైలరింగ్ జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాము. మీ అందరికీ కటింగ్ నేర్పించడానికి నేను డిసైడ్ అయిపోయా, రెడీగా ఉన్నాను. అయితే కటింగ్లో మనం ఫస్ట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలా అనేది చెప్పబోతున్నాను. బ్లౌజ్లో ఏంటంటే కొలత బ్లౌజు, ఫర్ ఎగ్జాంపుల్ బోటిక్లో కానీ ఎక్కడైనా సరే టైలరింగ్ షాప్స్లలో మెయిన్గా ఏం చేస్తారంటే ఒక బ్లౌజ్ ఇచ్చి ఈ బ్లౌజ్ ప్రకారంగా కుట్టమని ఒకటో రెండో మూడో కొన్ని బ్లౌజెస్ ఇస్తారు. సేమ్ అండి, ఏ ప్రాబ్లం లేదు, యాజ్ టీజ్గా సేమ్ ఇదే విధంగా కుట్టమని చెప్పేసి అని మనకి బ్లౌజ్ ఇస్తారు. అయితే ఆ యొక్క కొలత బ్లౌజ్తో ఈ బ్లౌజెస్ ఎలా కట్ చేయాలనేది చెప్తాను ముందుగా. ఆ బ్లౌజ్ని మనం ఏ విధంగా మెజర్ చేయాలి అంటే కొలతలు అనేది ఎందుకంటే సేమ్ కావాలి కాబట్టి మిగతా బ్లౌజులు కుట్టడం కోసం ఈ కొలత బ్లౌజ్ని ఏ విధంగా మెజర్మెంట్ చేయాలి. కొంతమంది మెజర్మెంట్ చేసే దాంట్లో చిన్న చిన్న పాయింట్స్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా మీకు క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా చేస్తాను చెప్పాలన్నా, నేను బోటిక్లో ఒక కస్టమర్కి ఏ విధంగా అయితే కట్ చేసి కుట్టి ఇస్తానో అది వాళ్ళు ట్రయల్ చేసిన తర్వాత బాగుంది అని చెప్పి చెప్తారు కదా, ఆ విధంగా మీకు నేర్పిస్తాను. ఇందులో నేను ఏ దాచుకునేది లేదండి, అంత ఓపెనే. ఏంటంటే సీక్రెట్స్ అన్నీ నేను దాచేసుకొని అంటే ఈ సీక్రెట్ చెప్పేస్తే పని నేర్చేసుకుంటారేమో, నాకంటే గొప్ప వాళ్ళు అయిపోతారేమో అనేది ఏది లేదండి. మనందరం సమానమే.
ప్రతి పాయింట్ మీకు చెప్తాను. మీరు ఒక రేంజ్కి వెళ్ళారనుకోండి, ఆ టైంలో మీరు ఒకవేళ sanjaymaganticutstich channel ద్వారా నేను ఇట్లా నేర్చుకున్నానని చెప్తే చాలు నాకు, అది చాలా పెద్ద వరం అన్నమాట నాకు. అందుకోసమే ప్రతి పాయింట్ నేను ఓపెన్గా చెప్తాను. మీరేంటంటే ఆ పాయింట్ టు పాయింట్ ఒక నోట్బుక్ మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేసి నేను చెప్పే ప్రతి పాయింట్ అనేది మీరు నోట్ చేసుకోండి. వీడియో ఉంటుంది మీ దగ్గర. సో మీరు కొంచెం సమ్టైమ్స్ మీకు ఏంటంటే కొన్ని మర్చిపోవచ్చు, మళ్ళీ వీడియో ఎత్తుక్కోవాలి. ఒక బుక్ మెయింటైన్ చేసుకోండి. బుక్లో ప్రతి పాయింట్ మీరు డీటెయిల్డ్గా రాసుకోండి. లేదంటే మన వీడియో అనేది స్క్రీన్ రికార్డ్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా మీరు మీ పాసిబిలిటీని బట్టి ఆ విధంగా మీరు నేర్చేసుకోవచ్చు. సో నేనేం చెప్తున్నానో అది మీరు నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మీరేం చేస్తున్నారు, మీరు ప్రాక్టీస్ చేశారా లేదా అనేది నాకు తెలియాలి కదా. మీరు మార్కింగ్ వేసేటప్పుడు ఒక చిన్న వీడియో, ఒక్క 1 మినిట్ వీడియో నాకైతే పంపించాలి. ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా నేను ఎట్లా చూడగలుగుతాను ఇన్ని వేల మంది స్టూడెంట్స్కి. చాలా హ్యాపీగా ఉంది మీ అందరికీ నేను నేర్పించడం, మీరందరూ నా స్టూడెంట్స్ అవ్వడం అనేది నాకు ఆ దేవుడిచ్చిన వరం అనుకుంటున్నా. సో స్టూడెంట్స్ మీరందరూ కూడా మీరు ప్రాక్టీస్ చేసేది ప్రతిదీ కూడా ఒక 1 మినిట్ వీడియో అనేది నాకు వాట్సాప్ చేయాలి. చేస్తే ఏంటంటే నాకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది మీ మీద. ఎందుకంటే మీరు ఇంత బాగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఇంకా ఇంకా మీకు చెప్పాలి. ఆ విధంగా అనేది నాకు కూడా ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది, చెప్పడానికి కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఎట్లాగంటే మీ బ్లౌజు మీరే కట్ చేసుకొని కుట్టుకొని తొడుక్కోవాలి, అది నా టార్గెట్. కొంతమంది లేడీస్ ఉంటారు బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవాలని. పాప వారికి బయటికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలను బట్టి వాళ్ళు బయటికి వెళ్ళి జాబ్ చేయాలనుకుంటారు, కానీ అక్కడ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఇది చాలా యూస్ఫుల్ ఉంటుందమ్మా. ఎందుకంటే మీరు ఇంట్లో కూర్చొని ప్రతిరోజు కూడా ఒక 1000 రూపాయల వరకు సంపాదించవచ్చు చాలా ఈజీగా. ఇది కానీ మీరు నేర్చుకోగలిగితే మీరు ఎక్కడ జాబులకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, మీ కాళ్ళ మీద మీరు నిలబడవచ్చు. నేను గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకంటే చాలామంది మహిళలు నేను చూసాను, నేను నా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు మంచి బోటిక్స్ పెట్టుకొని ఉన్నారు. చెప్తారు అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి, వారు మనీ ఇచ్చి నేర్చుకున్నా సరే, అన్నా మీరు నేర్పించారు మాకు చాలా దేవుళ్ళలాగా అది దాన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కానీ నేను అంటాను ఒకటే, అమ్మ మీరు మనీ ఇచ్చి నేర్చుకున్నారనేది కంటే కూడా మీరు ఇంట్రెస్ట్ అనేది పెట్టారు, మీరు ఇంట్రెస్ట్తో నేర్చుకున్నారు, అదే మీకు ఈరోజు ఒక ఆసరా అయింది మీ లైఫ్కి. వాళ్ళు ఏమంటారు, అన్న మేము ఇంట్రెస్ట్ పెట్టినా సరే మీరు కూడా ఏది దాచుకోకుండా ప్రతిది కూడా పాయింట్ టు పాయింట్ మాకు చెప్పారన్న. అమ్మ అట్లా కాదు ఇట్లా చెయ్యి, ఇది బాగొస్తుంది, అమ్మ ఇట్లా కాదు ఇట్లా చెయ్యి అని మీరు ఇట్లా చెప్పడమే మాకు ఆ ఇంట్రెస్ట్ కలిగింది. అందుకే మీరు ఎప్పుడైతే నిజాయితీగా చెప్తున్నారని మాకు కూడా అనిపించింది. మేము కూడా అంత ఇంట్రెస్ట్ చూపించగలిగాం ఈరోజు మేము మీ దయ వల్ల అనేసి అని బోటిక్స్ పెట్టుకొని హ్యాపీగా ప్రతి పాయింట్ ఈ రోజు కూడా నాకు కాల్ చేస్తూనే ఉంటారు. ప్రతిరోజు కాల్ చేసి వాళ్ళ డౌట్ అయితే క్లియర్ చేసుకుంటూ ఉంటారు. అట్లా ఉంటుంది మన జర్నీ. ఒకసారి మన జర్నీలో మీరు కూడా యాడ్ అయ్యారనుకోండి, ఇక మీకు ఎనీ టైం మీకు ఏ డౌట్స్ వచ్చినా సరే మీకు ఆ డౌట్ అనేది క్లారిఫై చేసే బాధ్యత నాది. ఎందుకంటే మీరు నా స్టూడెంట్, నేను మీ మాస్టర్. ఓకే, ఎవరైనా దీనికి ఏజ్ లిమిట్ అనేది ఏం లేదండి. ఈ ఏజ్ వాళ్ళే నేర్చుకోవాలని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. ఏజ్ లిమిట్ లేదండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే మనం ఈ వర్క్ అనేది నేర్చుకోవచ్చు, మనీ అర్న్ చేయొచ్చు, మన బట్టలు మనమే కుట్టుకోవచ్చు అనే మహిళలకి ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఓకే, మీరు కూడా మీ జర్నీ స్టార్ట్ చేయండి, ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ నేర్చుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కటింగ్ నేర్చుకోవడానికి కావాల్సినటువంటి కొన్ని టూల్స్ ఉన్నాయి. ఆ టూల్స్ మీకు నేను చూపిస్తాను. అవి మీకు మీరు కొనుక్కోగలిగితే తొందరగా కొనుక్కొని అరేంజ్ చేసుకోండి. సండే రోజైతే 100% అయితే వస్తుంది. ఈ లోపు మీరు ఈ టూల్స్ అయితే కొనుక్కోండి. ఓకే, ఈ టూల్స్ కొనుక్కొని రెడీగా ఉండండి. మీకు ఏమేమి టూల్స్ కావాలో ఈ కటింగ్ నేర్చుకునే దానికి నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి.
సో మీ కటింగ్ కోసం కావాల్సినటువంటి టూల్స్ ఏంటంటే ఒక సిసరు, ఒక tape, mark chalk and wheel marker. ఇది ఎలా వర్క్ చేస్తుందో చెప్తాను నేను. స్కేల్ అయితే కంపల్సరీ కావాలి. ఇంకా కొన్ని క్లాత్స్ అంటే rough and tough normal cloths ఉంటాయి. ఇవి నార్మల్ క్లాత్స్ అనమాట, మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి. అండ్ పెన్ను, ఒక బుక్. బుక్ ఏంటంటే నేను ఏదైనా ఇన్పుట్స్ అంటే మీకు ఏదన్నా ఇంపార్టెంట్ ఏమన్నా టిప్స్ చెప్తా ఉంటే మీరు ఇందులో నోట్ చేసుకొని ఒక పెన్ను, ఒక బుక్ కూడా తీసుకోండి. సో మీరందరూ ఈ టూల్స్ మొత్తం అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకొని నేను ఏదైతే కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తానో ఆ కటింగ్ వీడియో ఫాలో అవుతూ నేను ఏ విధంగా ఏ కత్తిని ఎలా యూజ్ చేస్తాను, టేప్ ఏ విధంగా యూజ్ చేస్తాను, మార్క్ చాక్ ఎలాగా, వీల్ మార్కర్ ఎలాగా, స్కేల్ ఎలాగా, క్లాత్ ఎలాగా, ప్రతిదీ కూడా మీకు ఆ కటింగ్లో అర్థమవుతుంది. సో మీరు ఈ టూల్స్ మొత్తం అరేంజ్ చేసి పెట్టుకోండి. మనం ఎప్పుడైతే కటింగ్ వీడియో రిలీజ్ అవుతుందో ఆ వీడియోని చూసుకుంటూ మీరు ప్రాక్టీస్ చేద్దరు కానీ. సో మీరందరూ రెడీగా ఉండండి. సండే రోజు మన యొక్క వీడియో అయితే రిలీజ్ అవుతుంది. తప్పకుండా అందరు ఈ వీడియో చూసి ఈజీగా కటింగ్ అయితే నేర్చుకోండి. ఓకే.